సుకుమార్ గారితో నా ప్రయాణం ఇరవై ఏళ్ల కిందట మొదలయ్యింది రోజు నేను హీరోగా ఈ స్థానంలో ఉన్నానంటే కారణం ఆయనే నన్ను స్టారును చేసింది సుకుమారే నా జీవితంలో అత్యధిక భాగం హీరోగా నా ఎదుగుదల ఆయనకే చెందుతుంది అన్నారు హీరో అల్లు అర్జున్ గారు సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ రష్మిక మందన జంటగా నటించిన చిత్రం పుష్ప ది రూల్ శ్రీలీల ప్రత్యేక పాటలో నటించారు సుకుమార్ రైటింగ్స్ తో కలిసి మైత్రి మూవీ మేకర్స్ పై నవీన్ ఎర్నేని ఎల్లమంచిలి రవిశంకర్ నిర్మించిన ఈ సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ అవుతుంది శుక్రవారం ముంబైలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో అల్లు అర్జున్ మాట్లాడుతూ ది రూల్ విషయంలో నేను థ్యాంక్స్ చెప్పుకోవాల్సింది నిర్మాతలకు వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఈ సినిమా సాధ్యపడేది కాదు మా చిత్రాన్ని బాలీవుడ్ లో విడుదల చేస్తున్న అనిల్ తడాని భరత్ భూషణ్లకు థ్యాంక్స్ నా కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ ఇచ్చిన దేవిశ్రీకి ధన్యవాదాలు తెలిపారు అల్లు అర్జున్ గారు పాహద్ పాజిల్ తో పని చేయడం గొప్పగా ఉంది రష్మిక శ్రీలీలతో పనిచేయడం సంతోషంగా ఉంది ప్రపంచంలో ప్రతి ఇండియన్ మా సినిమా విడుదలను సెలబ్రేట్ చేయడం ఎంతో హ్యాపీగా ఉందని చెప్పారు అల్లు అర్జున్ ఐదేళ్ల పుష్ప ప్రయాణంలో ఎన్నో భావోద్వేగాలు ఉన్నాయి అల్లు అర్జున్ గారితో తొలి అవకాశం రాగానే చాలా నెర్వస్ అయ్యాను కానీ కానీ ఈరోజు ఆయన ఫ్యామిలీలో మెంబర్గా ఉన్నాను సుకుమార్ లాంటి జీనియస్ దర్శకుడితో పని చేయడం గర్వంగా ఉంది అన్నారు రష్మిక పుష్పాది రూల్ని పన్నెండు వేలకు పైగా స్క్రీన్లలో రిలీజ్ చేస్తున్నాం అని నవీన్ ఇర్నేని ఎలమంచిలి రవిశంకర్ పేర్కొన్నారు